భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతల వేళ పంజాబ్లోని అమృత్‌సర్ జిల్లా యంత్రాంగం అక్కడి ప్రజలకు ముందు జాగ్రత్తగా పలు సూచనలు చేసింది. అక్కడి నివాసితులు జాగ్రత్తగా ఇళ్లలోనే ఉండాలని, భయాందోళనలు సృష్టించవద్దని సూచించింది. పాకిస్తాన్ డ్రోన్లపై ప్రచారాలను నమ్మవద్దని తెలిపింది. పాకిస్తాన్తో సరిహద్దులను పంచుకునే ఆరు సున్నితమైన జిల్లాలు ఫిరోజ్పూర్, పఠాన్కోట్, ఫాజిల్కా, అమృత్‌సర్, గురుదాస్పూర్, తర్న్ తరణ్ ఇప్పటికే హై అలర్ట్లో ఉన్నాయని ఒక ప్రభుత్వ అధికారి తెలిపారు. ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని అమృత్‌సర్ డిప్యూటీ కమిషనర్ సాక్షి సాహ్ని ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు జారీ చేసిన అడ్వైజరీలో పేర్కొన్నారు. లైట్లు ఆపివేసి ఇంటి లోపల కిటికీలకు దూరంగా ఉండాలని సూచించారు. రోడ్డు, బాల్కనీ, టెర్రస్ పైకి బయటకు వెళ్లవద్దని చెప్పారు. సాధారణ కార్యకలాపాలను తిరిగి ప్రారంభించగలిగినప్పుడు తెలియజేస్తామని తెలిపారు. అయితే అడ్వైజరీ జారీ చేసిన తర్వాత కొన్ని గంటల పాటు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. అనంతరం అధికారులు విద్యుత్తును పునరుద్ధరించారు.